ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చేయండి అంటూ రాష్ట్ర ప్రజల ఆస్తులపై ప్రభుత్వం పెత్తనం ఏమిటి అంటూ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది న్యాయవాదులకు మాత్రమే సమస్య కాదని 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సమస్య అని ప్రతి ఒక్కరూ గుర్తించాలన్నారు. తిరుపతి కోర్టు ప్రాంగణంలో రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా రిలే నిరాహార దీక్ష చేస్తున్న సీనియర్ న్యాయవాదులు కెఎస్ వాసు గారికి, మత్తా పురుషోత్తం గారికి, వారి సహచర న్యాయవాదులకు మద్దతుగా సంఘీభావం ప్రకటించి ప్రసంగిస్తున్న రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి.
వ్యాప్తంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్కి వ్యతిరేకంగా న్యాయవాదులే కాదండి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజలు కూడా వ్యతిరేకిస్తా అంటే ముఖ్యమంత్రి గారు దున్నపోతు మీద వర్షం పడినట్టు అసలు కనీసం మంత్రులు కానీ ఈ చిత్తూరు జిల్లాలో, ఈ తిరుపతిలో ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు కనీసం వచ్చి అయ్యా మేము ముఖ్యమంత్రితో మాట్లాడతామన్నటువంటి హామీ కూడా ఇవ్వకపోవడం అంటే ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. నేను ఒకటే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అధికారంలో ఉన్నటువంటి మంత్రుల్ని, ఎమ్మెల్యేలను అడుగుతున్నా, సొత్తు మాది పెత్తనం మీద, మా సొత్తు మీద మీ పెత్తనం ఏంటయ్యా? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎవరు అడిగారు తెమ్మని చెప్పి? భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని ఈ చట్టాన్ని కేవలం ఆంధ్రప్రదేశ్లోనే మాత్రం ఎందుకు తీసుకొచ్చారు అంటే ఈరోజు ప్రజల ఆస్తులను కూడా కొల్లగొట్టేదానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఒక పక్క ప్రభుత్వ రంగ సంస్థలని అన్నీ కూడా తూకం వేసి అమ్మేస్తున్నారు. ఆర్టీసీని అమ్మేశారు, ఆర్ఎన్బిని అమ్మేశారు. ఈరోజు మిగిలింది ప్రజల భూములు. ఈ ప్రజల భూముల్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెడితే, ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఆఫీసర్ని నియమిస్తే ఈరోజు అవినీతి అధికారులను చూస్తున్నాం మనం రెవెన్యూలో కానీ, ఈరోజు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఒక్క అధికారి సంతకం పెట్టేసి ఈ సొత్తు నీది కాదు అంటే రోడ్ల మీదకి వచ్చేవాళ్ళ ప్రజలు. తరతరాలుగా అనుభవిస్తున్నటువంటి మా ఆస్తుల మీద ఈ ప్రభుత్వానికి కానీ ఎటువంటి హక్కు లేదు. ముఖ్యమంత్రి గారికి తిరుపతి నుంచి హెచ్చరిస్తున్నాం, మీరు పద్ధతి మార్చుకొని ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ రద్దు చేయకపోతే 70 రోజుల్లో ప్రజలు సరైన తీర్పు ఇస్తారని చెప్పని హెచ్చరిస్తున్నానండి.
నల్ల చట్టాలను వెంటనే, నల్ల చట్టాలను వెంటనే.
దీంతో పాటు ముఖ్యంగా ఈ ఏదైతే నిరసన దీక్ష జరుగుతుందో దీనికి సంబంధించి కాంగ్రెస్ నేతలు కూడా నవీన్ కుమార్ రెడ్డికి మద్దతు తెలపడం జరిగింది. ఈ సందర్భంగా ఏదైతే ఆస్తులు ఉన్నాయో ప్రజల ఆస్తులకు ప్రభుత్వం పెత్తనం ఏంటి అనేది వారు లాయర్లందరూ కూడా ముక్తకంఠంతో చెప్తున్నారు. ముఖ్యంగా ఈ చట్టాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కొనసాగిస్తే ఒప్పుకునేది లేదని చెప్పి రాబోయే 70 రోజుల్లో ప్రజలే తీర్పిస్తారని చెప్పి హెచ్చరిస్తున్నారు.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
ఈ చట్టాన్ని ఎటువంటి పరిస్థితుల్లో అమలు చేయకుండా రద్దు చేయాలని కూడా లాయర్లందరూ ముక్తకంఠంతో చెప్తున్నారు. కెమెరా శేఖర్తో రత్నం, TV5 Tirupati.